నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, మరి నారా లోకేష్ గారు మరి గంటా దంపతులకి పార్టీ కండువా కప్పడం శరవేగంగా జరిగిపోయింది. మరి లోకేష్ గారిని కలిసిన తర్వాత సచివాలయంలో కొద్దిసేపటి క్రితమే మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అదేవిధంగా మరి వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చిన పామర్తి అచ్యుత్ గౌడ్ గారు, వీళ్ళంతా సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, మర్యాదపూర్వకంగా కలిశారు. చంద్రబాబు నాయుడు గారికి గంటా దంపతులు పుష్పగుచ్చం అందించారు. దాదాపుగా పది నిమిషాల పాటు చంద్రబాబు నాయుడు గారు గంటా దంపతులతో మాట్లాడినట్టు మనకున్న సమాచారం. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేయండి, పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుంది, వైఎస్ఆర్సీపీలో కంటే తెలుగుదేశం పార్టీలో మీకు స్వేచ్ఛ, ప్రశాంతత, అన్ని రకాల సహకారం ఉంటుంది, పార్టీ క్షేత్రస్థాయిలో బలపడటానికి మీ వంతు పాత్ర పోషించమని చంద్రబాబు నాయుడు గారు గంటా దంపతులకు సూచించినట్టు తెలిసింది. మరి గంటా దంపతులు కూడా వారికున్న, అంటే తెలుగుదేశం పార్టీలో కొత్తగా వచ్చారు కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో మరి వారికున్న కొన్ని ఇబ్బందులు, అంటే ఆయన ఆయన మిస్ అంటే జిల్లా పరిషత్ చైర్మన్ పద్మశ్రీ గారు పెదపాడు మండల జెడ్పీటీసీ కాబట్టి మరి ఇప్పుడు జెడ్ జెడ్పీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి మరి ఆ నియోజకవర్గంలో అంటే దెందులూరు నియోజకవర్గంలో మరి గంటా దంపతులకు రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీలో ఏమైనా ఇబ్బందులు ఉంటాయి, మరి అలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మరి గంటా దంపతులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరినట్టు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. దీంతో వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు అంటే గంటా దంపతులకి నేను భరోసాగా ఉంటాను, లేకుంటే లోకేష్ బాబు గారు మీకు నేను అందుబాటులో ఉన్న లేనప్పుడు లోకేష్ బాబు గారు మీకు అన్ని విధాలు అండగా ఉంటారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా గంటా దంపతులకి భరోసా ఇచ్చారని చెప్పి మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీలో ఏ నియోజకవర్గంలో కూడా ఇబ్బంది ఉండదు, పర్టికులర్గా గంటా దంపతులు వారికి ఉన్న ఇబ్బంది అంటే దెందులూరు నియోజకవర్గం సంబంధించిన నాయకులు కాబట్టి దెందులూరు నియోజకవర్గంలో ఎదురయ్యే తెలుగుదేశం పార్టీలో ఎదురయ్యే ఇబ్బందుల్ని అధిగమించి పనిచేయండి, మీకు ఇబ్బంది లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు ఎప్పుడూ ఎల్లవేళ అండగా ఉంటారు. మీకు ఏ సమస్య ఉన్నా స్వయంగా వచ్చి నన్ను కలవండి, లేదంటే నారా లోకేష్ బాబు గారిని కలవండి. మేమిద్దరం అందుబాటులో లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు అందుబాటులో ఉంటారు. మీ బాధ్యతలన్నీ నుండి నిమ్మల మంత్రి నిమ్మల రామానాయుడు గారు చూస్తారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తెలుగుదేశం పార్టీలో చాలా స్వేచ్ఛ, ప్రశాంతత అన్నీ ఈ పార్టీలోనే ఉంటాయి కాబట్టి మీరు ప్రశాంతంగా పనిచేయండి. పార్టీకి ఎక్కడా కూడా చెడ్డ పేరు లేకుండా, చెడ్డ పేరు తేకుండా పనిచేయండి. తెలుగుదేశం పార్టీ మీకు ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉంటుందనేది చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన భరోసా ఇచ్చారనేది తెలుస్తుంది. అంటే ఓవరాల్గా పది నిమిషాల పాటు మాట్లాడారంటే మరి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అండగా ఉంటానని చెప్పడం, అంతేకాకుండా నారా లోకేష్ గారు మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నారా లోకేష్ బాబు గారు మీకు కావాల్సినట్టుగా పూర్తి సహకారం అందిస్తారు. ఒకవేళ ఇద్దరు అందుబాటులో లేకపోతే మంత్రి నిమ్మల రామానాయుడు గారు పూర్తి బాధ్యత, గంటా దంపతుల బాధ్యత చంద్రబాబు గారిది, నారా లోకేష్ గారిది, లేకుంటే మంత్రి రామానాయుడు గారి బాధ్యత అని చెప్పి అనేది చంద్రబాబు గారు చాలా క్లియర్గా చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఈ ఎపిసోడ్ అంటే ఇప్పటివరకు రకరకాలుగా జరిగిన ఎపిసోడ్ పూర్తయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలు ఈ రోజు నుండి క్రియాశీలకంగా పార్టీ కోసం పనిచేయడానికి గంటా దంపతులు యాక్టివ్గా ఇవాళ నుంచి జిల్లా స్థాయిలో పనిచేయడానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన ఈ భరోసాతో మరింత ఉత్సాహంగా పనిచేస్తామని కూడా గంటా దంపతులు ముఖ్యమంత్రి గారికి హామీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ పరిస్థితుల్లోనే మరి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా గంటా దంపతుల్ని అభినందించి మీకు ఖచ్చితంగా ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం లేదా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా డైరెక్ట్గా వచ్చి ముఖ్యమంత్రి ఛాంబర్లో నేనున్న మా మంగళగిరిలో కానీ లేకపోతే సచివాలయంలో కానీ ఎప్పుడున్నా స్వయంగా వచ్చి కలవండి, మీకు ఎలాంటి ఇబ్బందులు రావు, ఇబ్బ ఇబ్బంది ఉండదు. నేను లేని పక్షంలో నారా లోకేష్ గారు ఉంటారు అందుబాటులో. మీ జిల్లా మంత్రి నిమ్మల రామానాయుడు గారు మీ బాధ్యతలన్నీ నిమ్మల రామానాయుడు గారు చూస్తారు. వారి వారి ఆధీనంలో మీరు బాధ్యతలు పార్టీ పరంగా పనిచేయండి, ఎప్పుడు ఇబ్బంది ఉన్నా పార్టీ మీకు అండగా ఉంటుంది అనేది చాలా కీలకంగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనకున్న సమాచారం. దీంతో ఒక విధమైన జోష్లో ఉన్నారు గంటా దంపతులు.
మరి ఇలాంటి భరోసా గతంలో వైఎస్ఆర్సీపీలో లేదనేది వీళ్ళ ఆవేదనగా కనిపిస్తుంది. మరి టీడీపీలో సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి ఇంత భరోసా ఇచ్చి భుజం తట్టి మీకు నేనున్నాను, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నా దగ్గరికి రండి, ఎవరితో మీకు ఇబ్బంది ఉండదు, మీ దెందులూరు నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, నేనున్నాను మీకు అని భరోసా ఇచ్చేసరికి గంటా దంపతులు చాలా ఆనంద డోలికల్లో మునిగి ఆనందంతో ఇక పార్టీ కోసం పనిచేయాలని దృక్పథంతో ముందుకు ముందుకు వెళ్ళాలనేది నిశ్చయించుకున్నారని చెప్పి మరి సచివాలయం నుండి మనకందిన విశ్వసనీయ వర్గాల సమాచారం బట్టి అర్థమవుతుంది. మరి పార్టీ కోసం పనిచేయాలనేది మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలని చెప్పి మరి ఆ వర్గాలు చెప్తున్నాయి. మరి రేపటి నుండి గంటా దంపతులు జిల్లాలో ముఖ్యంగా వారి సొంత నియోజకవర్గం దెందులూరులో పర్యటించేటప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా, నారా లోకేష్ గారు ఇచ్చిన భరోసా మరి ఏ విధంగా రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మరి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.